Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? అందరూ కూడా చక్కగా దేవుని దీవెనలు పొందుతూ ముందుకెళ్ళాలని మా ఆశ. ప్రియమైన వాళ్ళ గమనించండి, కీర్తనలు ముప్పై తొమ్మిదో కీర్తనలో ఒక మాట ఉంది. మనము వాగ్దానంలోకి వెళ్ళే ముందుగా ఒక మాట చెప్తున్నాను. ఎందుకంటే యెహోవా నా అంతం ఎట్లున్నది, నా దినముల ప్రమాణం ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయుష్ ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణం నువ్వు బెత్తడంత చేసి ఉన్నావు, నీ సన్నిధి నేను ఆయుష్కాలము లేనట్టయి ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలం వట్టి ఊపిరి వలె ఉన్నాడు. కాబట్టి మానవుని యొక్క ఊపిరి ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. కాబట్టి మానవుని ఊపిరి ఎప్పుడు ఎలా పోతుందని తెలియదు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి ఉండడమే మంచిది. కాబట్టి దేవుని మీద ఆనుకోవడం చాలా మంచిది. దేవుని మీద ఆనుకునుడి ద్వారా దేవుడు మనల్ని కనికరించే దేవుడు, మనల్ని ఆదరించేవాడు. లోకమంతా మన మరణాన్ని కోరుతూ ఉంటే దేవుడు మనల్ని జీవంలోకి నడిపించాలని కోరుతున్నాడు. రండి, ఈ సమయంలో నేటి Hebron calendar దగ్గరికి వస్తాం. కీర్తనలు నలభై ఒకటో కీర్తన నలభై ఒకటో కీర్తన నలభై ఒకటో కీర్తన పదమూడో చరణం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యెహోవా స్తుతింపబడునుగాక, ఆమేన్. ఎందుకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక అని రాయబడి ఉందంటే, ఇంతవరకు నేను కొన్ని మాటలు మీకు ఈ యొక్క వాగ్దానానికి ముందు చెప్పాను. లోకమంతా ఎలా ఉందంటే మన యొక్క కీడును మన నాశనాన్ని కోరుకుంటూ ఉంటే ఈయన మాత్రం మన క్షేమాన్ని కోరుతున్నాడు. ఇక్కడ దావీదు అనే భక్తుడు రోగశయ్య మీద ఉన్నాడట. పద నలభై ఒకటి మూడు, రోగశయ్య మీద యెహోవాను ఆదరించును, రోగం కలుగ నీవే వానిని స్వస్థపరచుదువు. కాబట్టి దేవుడేమో స్వస్థపరచాలి అన్న ఆలోచన అదే లోకస్తులది. శత్రువుది ఎలాంటి ఆలోచన, సైతాన్ది ఎలాంటి ఆలోచన? ఐదో వచనం, అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాట్లాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. అర్థమైంది మిత్రులారా? ఎప్పుడెప్పుడు చస్తారా అన్నట్టుగా ఆ శత్రువులు ఉన్నారు. నిజంగా మిత్రులారా, లోకం అలాంటిదే.
ఎందుకంటే ఈ దేవుడు ఎందుకు స్తుతింపబడాలి అంటే, యోబు దగ్గరికి వెళ్తే చెప్తాడు ఆయన, ఆయనే ఇచ్చాడు కాబట్టి మన జీవితంలో కోల్పోయినప్పటికీ కూడా దేవుని స్తుతించాలి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునికి స్తుతి కలుగును గాక. దేవుడిచ్చినవి దేవుడు తీసుకున్నప్పుడు మనం స్తుతించగలిగితే ఇక ఇక అన్ని విషయాల్లో స్తుతించగలం. అర్థమైందా? ఎలియాజరు స్తుతిస్తాడు. ఎలియాజరు నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఎందుకు? ఆయన చక్కని మార్గాన్ని నడిపించేవాడు. అర్థమైందా? దేవుడు ఎవరట? చక్కని మార్గమున. ఆ మాట చాలా బాగుంటుంది. ఆ మాట కూడా చదువుతున్నాం చూడండి. ఆది కాండము ఇరవై ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు కలిసి ఉన్న చదువుతున్నాను. ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామను నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా తన యజమానుని బంధువులింటికి నన్ను నడిపించెను. అంటే చక్కనైన అన్నీ కూడా మన జీవితంలో ఎన్నో కార్యములు దేవుడు చేసేవాడు. కాబట్టి ఎలియాజరు జీవితంలో కూడా ఏ విషయం కొరకైతే వెళ్తున్నాడో ఆ విషయాన్ని స్పష్టంగా అసలు గమ్యాన్ని చేరుస్తున్నాడు. చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అంటే కృపను సత్యమును చూపటం మానలేదు. అవునండి, ఆయన కృపా సత్యము లేకపోతే మనం ఏమైపోయేవాళ్ళము. ఆయన కృప చూపాడు. కృప చూపి చక్కగా ఎక్కడికైతే వెళ్ళాలో, ఏ ప్రాంతానికైతే వెళ్ళాలో, ఏ ఇంటికైతే వెళ్ళాలో, అంటే ఇస్సాకు కొరకు రిబ్కాని సిద్ధం చేయాలి. ఇదంత ఈజీ అయిన పని కాదు. ఇట్లా దేవుడు మన జీవితాల్లో చేయబోతున్న ఆ గొప్ప కార్యం. ఇంకా ఆది కాండంలో కూడా ఇంకొక వచనం చదివించాను. రండి, ఆది కాండం ఆది కాండము ఎందుకు ఆయన స్తుతింపబడునుగాక అని భక్తులు చెప్పగలిగారంటే, ఆయన ఎందుకు స్తుతికి అర్హుడు, స్తుతి పాత్రుడు అని ఆది కాండం ముప్పై రెండో అధ్యాయము పద పదవ వచనం, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారమును సమస్తమైన సత్యమును సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. అర్థమైందా మిత్రులారా? అంటే ఈయన దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, గుర్తు చేసుకున్నాను, గతంలో నేను ఒక్కడినే యొర్దాను దగ్గరికి రాగానే యాకోబుకు అర్థమైపోయింది, గతంలో నా బతికేంటి, నా జీవితం ఏంటి అర్థం చేసుకుంటున్నాడు. దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇలా బైబిల్లో అనేక మంది భక్తులు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చారు, దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చారు. కాబట్టి అలాగే దావీదు గారు కూడా దావీదు గారు కూడా ఎంత చక్కగా దేవుని స్తుతిస్తున్నాడు. కాబట్టి ఆయన ఎప్పుడు అన్ని కాలములలో, శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు, అంటే ఈ భూమి ఉన్నంత వరకు, అర్థమైందా? దేవుడు ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు, దేవుడు ఉన్నంత వరకు ఆయనే స్తుతిపాత్రుడు. అర్థమైందా? ఆయనే స్తుతికి అర్హుడు. ఆయన్ని మాత్రమే మనం స్తుతించాలి. కాబట్టి ఇట్లా భక్తులు అనేక మంది కూడా దేవుని స్తుతించగలుగుతూ వచ్చారు. దావీదు గారు కూడా చక్కగా మరణ మరణ పడకలో నుంచి దావీదు గారిని దేవుడు పైకి లేపాడు, పైకి లేపుతూ వచ్చాడు. అందరేమంగా చచ్చిపోతారు, అయిపోయింది, ఈయన పేరు మాసిపోయింది అని అనుకున్నారులే, కానీ అయితే తిరిగి మరలా బ్రతికించారు. మళ్ళా దేవుడు తనకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను పొడిగిస్తూ వచ్చాడు. కాబట్టి మిత్రులారా, మన జీవితంలో కూడా దేవుడు ఎట్టి ఘనమైన కార్యాలు ఎన్నో చేశాడు. మన కన్నీరు తుడిచాడు. మన యొక్క ప్రతి విధమైన సమస్యలోని పైకి లేవనెత్తి ఎన్నో అపాయకరమైన పరిస్థితుల నుంచి కూడా ప్రభు మనల్ని ఆదరించాడు. కనుక ఈ యొక్క ఆదివార దినాన చక్కగా దావీదు వలె, యోబు వలె, యాకోబు వలె, ఎలియాజరు వలె ప్రభును ఆరాధి ప్రభును స్తుతిద్దామా? అటు ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, ఇంతవరకు కూడా ఈ మాటలు చెప్పడానికి మీరు ఇచ్చిన కృపగా స్తుతిస్తూ నాయన మీ దయా కృప వాత్సల్యత ఎంతో ఉన్నతమైంది నాయన. కొంత నా గొంతు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ నీ మాటలు చెప్పే భాగ్యం ఇచ్చారు, స్తోత్రాలు. అందుని బట్టి నేను స్తుతిస్తూ మా ప్రియులు ఈ మాటలు వింటున్నవారు అన్ని సమయాల్లో నిన్ను స్తుతించేవారు, ఎందుకంటే అన్ని సమయాల్లో నువ్వు ఉన్నావు, అన్ని సమయాల్లో నువ్వు సహాయపడే దేవుడు. మా ప్రియుల జీవితాల్లో అన్ని సమయంలో నిన్ను స్తుతించే వారంగా మమ్మల్ని సిద్ధపరచండి, సహాయం చేయండి. అటువంటి విధానంలో నీ కృపలో నీ దయలో ముందుకెళ్ళగలట్టు కూడా సహాయం చేయమని, గొప్ప కార్యములు చేయగల నీ సన్నిధికి వస్తూ నిన్ను ఘనపరుస్తూ, ఆశ్చర్యకరుడవైనందుకు నిన్ను ఘనపరుస్తూ ఓ దేవా, మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ, అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు అందుకు నేను ఘనపరుస్తూ, మా ప్రియులు కూడా చాలామంది ప్రభువా చాలా సమస్యల్లో ఉన్నారు. ఈ వాక్యం వింటున్న వారు ఆదరించండి తండ్రి. లోకం ఎలా అయినా అనుకోవచ్చు, అయిపోయింది నీ జీవితం అయిపోయింది అని అనుకోవచ్చులే, కానీ అయ్యా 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 నీకు ఎవరైతే మొరపెడుతున్నారు, నీకు ఎవరైతే ప్రార్థిస్తున్నారు, ఈ వాక్యం ఏంటి ఎవరైతే కన్నీళ్ళు గారుస్తున్నారో ఓ దేవా అని మీరు కనికరించుము. వారిని మీరు వారు పెట్టి మొర మీరు ఆలకించండి తండ్రి. నాయన వారి స్థితి నాయన నాయన ప్రభా స్థుతిగా మారడానికి సహాయం చేయండి. వారి కన్నీళ్ళు నాట్యం నాట్యంగా చేయండి ప్రభు, సహాయం చేయండి. అద్భుతములు చేయవాడానికి స్తోత్రాలు. వారి ప్రతి అవసరత మీరు తీర్చి మహిమ పొందమని మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ ఈ పరిచర్యను మీరు దీవించండి ప్రభు. ఈ క్యాలెండర్ పరిచర్య అనేక ప్రాంతాలు అనేక మంది ప్రజలు విని నేను అనేకులు ఓదార్చబడటానికి కూడా సహాయం చేయమని నేను ఈ వాక్యం యొక్క భావాలు అర్థాలు కూడా చక్కగా వారు ఎరగట్టు కూడా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.